రసవత్తరంగా సాగుతున్న ఎన్నికల ప్రచారం. ఓబులాపూర్ గ్రామంలో ఏ వాడలో చూసినా ఉంగరం గుర్తుకే మా ఓటు అంటున్నారు జనాలు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని ఓబులాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి గడ్డం లక్ష్మీ రాజేందర్ కు అడుగడుగునా గ్రామ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మొదటి విడత సర్పంచ్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో గ్రామంలో ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా గ్రామ ఓటర్లు మాట్లాడుతూ తమ సర్పంచ్ గా గడ్డం లక్ష్మీ రాజేందర్ ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమానికి మా ఓటు అని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికే ఓటు వేసి గెలిపించుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో విద్య, ఆరోగ్యం, రోడ్లు, త్రాగునీరు, సాగునీరు, డ్రైనేజీ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తామని, తమను గెలిపిస్తే గ్రామంలోని సమస్యలన్నీ పరిష్కరించి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తా అని గ్రామ సర్పంచ్ అభ్యర్థి గడ్డం లక్ష్మీ రాజేందర్ అంటున్నారు.
మన ప్రభుత్వం ఉన్నది కాబట్టి మనం గడ్డం లక్ష్మికి మరి ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళము మనం కూడా కొంత మనతోని ఒక 10 ఓట్లు వేపియాల, మనకు గెలాలా, మన ప్రభుత్వం మనకు పనులు కావాలా అని అనుకుంటే ఇంకా కూడా వచ్చే ఇండ్లు ఉన్నాయి మనకి ఇస్తారు, వాళ్ళు చేస్తారు ముందుకు తిరిగి. మనకు మాత్రము ఈ అవకాశం పోగొట్టుకుంటే మాత్రం ఇక రాదు అవకాశం. ఆ చేసే పనులు కూడా అన్నీ చేస్తాడు.
నమస్కారం అందరికీ. నా పేరు కోరుట్ల భవాని, మాది ఒబ్లాపూరు. మేము ఇన్ని రోజుల నుండి ఇల్లు లేక ఎంతో అవస్థలు పడుతున్నాము. ఇల్లు కోసము చాలా మంది దగ్గరికి తిరిగాము. ఇక్కడ అక్కడ ప్రభుత్వాలని అక్కడ ఇక్కడ చెప్పారు, ఎవరు కూడా ఇల్లు ఇవ్వలేరు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మాకు ఇల్లు ఇచ్చారు. ఆల్రెడీ మా స్లాబ్ దాకా అయింది. ఫస్ట్ బిల్లు పడ్డది, సెకండ్ బిల్లు కూడా చూస్తున్నామండి. మాకు మాట్లాడే వాళ్ళు ఇంకెంతో మంది ఉంటారు, వాళ్ళందరికీ ఇల్లు రావాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఇల్లు వస్తాయి. ఇది ఒక్కటి దయచేసి గడ్డం లక్ష్మి రాజేంద్రని గెలిపిస్తేనే అన్ని ఇళ్ళు వస్తాయి. కాంగ్రెస్కి నీళ్లు కావాలి, అన్ని సలవతులు ఉండాలని అనుకుంటున్నాం. గడ్డం లక్ష్మి రాజేంద్రని గెలిపిస్తేనే ఇవన్నీ సలవతులు అవుతాయని అనుకొని ముందు.
ఎప్పటికైనా కానీ నీళ్ళతోని బాగా ఇబ్బంది ఉన్నది. మాకు అనుకునేది ఏంటంటే పోచంగుట్ట కాడి రోడ్డు ఓపించుకుంటే మాకు అన్నిటికీ సలవతు ఉంటుంది. అందరి దయ వలన రాజేందరు లక్ష్మి ఇద్దరు కలిసి మాకు ఇది మంచిగా వేయాలి. ఇది ఒక్కటే కోరుకున్నది.
కాంగ్రెస్ వాళ్ళు మనల్ని గెలిపిస్తే వాళ్ళు మొత్తం అన్ని పనులు చేస్తారు. అయితే పాత రిగ్గులు బిగ్గులు సల్లలింగన్న కాంగ్రెస్ పార్టీ వేపించిండు. వేపించినవి వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అవి మళ్ళీ దాని మీద బిల్లు లేపుకొని ఏ పనులు వేయలేరు. అది కాంగ్రెస్లో లింగన్న తిరిగిండు కాబట్టి అవి వేపించినవి మంచి. ఇప్పుడు మాకు నీళ్లు సౌకర్యం దొరికింది. అయితే ఇప్పుడు ఇంటి నుంచి కాలువ దాకా కాలువకి రోడ్డు మంచిగా లేదు. ఆ రోడ్డు ఓపియాల, సిసి రోడ్డు ఓపియాల. పోషమ్మ గుట్టకు పోష అక్కడికి పోయేటందుకు మాకు ఇబ్బందిగా ఉన్నది.
ఉంగరం గుర్తుకు లచ్చింకి, గడ్డం లచ్చింకి,
లక్ష్మవ్వకు గడ్డం రాజేందర్ని గెలిపియాలా అనుకుంటున్నాం.
గడ్డం లక్ష్మి ఉంగరం.
గడ్డం లక్ష్మికి, గడ్డం రాజేందర్.
ఉంగరం గుర్తుకు.
లక్ష్మకు, రాజేందర్కి ఉంగరం గుర్తుకు ఓటేస్తాం. గడ్డం రాజేందర్కి ఉంగరం గుర్తుకు వేస్తాం. మా ఊరు మంచిగా కావాలంటే గడ్డం రాజేందర్కి, లక్ష్మవ్వకు ఓటేసి గెలిపిస్తాం. మా ఓటు ఉంగరం గుర్తుకి.
10 ఏళ్ళ సుంది, 20 ఏళ్ళ సుంది ఇల్లు రాలేదు సారు. నేను గుడిసెలనే ఉన్నా, ఇల్లు కూలిపోయింది. నాకు ఇప్పుడు ఇల్లు వచ్చింది. గడ్డం రాజేందర్కి, గడ్డం లక్ష్మవ్వకు ఉంగరం గుర్తుకు ఓటేస్తాము.
రాజేందర్ని, లక్ష్మిని గెలిపించుకుంటే మాకు ఫలితం ఉంటుంది. మాకు ఏ చేస్తారు. ఇన్ని రోజులు గెలిచిన వాళ్ళు మాకు మా వాడకి ఏమి చేయలేరు. నీళ్లు లేవు, ఏమి లేవు. మీ అందరి దయ వల్ల మాకు రిగ్గేపియ్యాల, వాళ్ళు గెలవాల. ఉంగరం గుర్తు.